సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ప్రజలకు వ్యాధులు రాకుండా దోమల మందు స్ప్రే చేస్తున్నారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో అకాల భారీ వర్షాల కారణంగా ప్రజలకు వ్యాధులు వస్తున్నాయి. ఈ మధ్య చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా ఇతర వ్యాధులు వస్తున్నాయి. గ్రామ ప్రజలకు ఎలాంటి వ్యాధులు రాకుండా స్ప్రే చేయించడం జరిగింది. దోమలు రాకుండా, దోమల వలన వ్యాధులు రాకుండా ప్రత్యేకంగా ఈరోజు దోమల మందు స్ప్రే చేయించాను. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే గ్రామం బాగుంటుందని, ఎలాంటి వ్యాధులు రాకుండా ఇట్టి కార్యక్రమం నిర్వహించానని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు.
ఆపే ఆపే ముందుకే కానీ అంతే.
జ్వరం వచ్చిందా దూరం.
ముంగడ ముంగడ సుల్తానాబాద్ మండలం గ్రామం కదంబాపూర్లో మరి గత నెల రోజుల నుంచి వెళ్ళి అనేక వర్షాలు కొట్టి మరి డ్రైనేజ్ కాలువల పొంటి మరి అక్కడక్కడ మురుగునీరు ఆగి నీళ్ళు ఆగి మరి దోమలు అనేక దోమలు ఆలి ఆ దోమలతో మరి ప్రజలకు మరి డె డెంగీ, మరి మలేరియా, మరి అనేక చికెన్ గున్యా ఇలా అన్ని జ్వరాలు ఇసపు జ్వరాలు వచ్చి మరి అనేక హాస్పిటల్ పాలైతే ఉన్నారు మనోళ్ళు. మరి అందుకే మరి ముందుగానే వాళ్ళందరూ ఊరంతా బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఆలోచనతో మరి ఇలా లిక్విడ్ దోమల మందు లిక్విడ్ మరి బ్లీచింగ్ పౌడర్ కలిపి మరి ఇలా రెండో రోజు మరి ఇలా దోమల మందు వాడవాడకు మరి డ్రైనేజీ కాలువల పంటి అక్కడక్కడ దోమలు ఆగిన నీళ్ళు ఆగిన మురుగునీరు ఉన్న దోమల కాడ కూడా దోమల మందు కొట్టడం జరుగుతూ ఉంది. మరి అందరూ బాగుండాలనే ఇది రెండో రోజు మందు కొట్టడం జరుగుతూ ఉంది.